రామాయణం. రామాయణాన్ని ఎందుకు చదవాలి లేదా రామాయణ ప్రాశస్త్యం. రామాయణం మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం. ఈ కథ మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగదు. రామాయణం జీవిత పార్శ్వాలను ఎన్నింటినో కనబరుస్తుంది. రామాయణంలో అమ్మానాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన వంటి జీవిత పార్శ్వాలు ఎన్నో కనబడతాయి. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమమైన ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో రామాయణం నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా రామాయణం గొప్ప సందేశాన్ని అందిస్తుంది. రామాయణంలో వాల్మీకి మహర్షి మారీచుని వంటి రాక్షసుని నోటి నుండి రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అనే గొప్ప మాటను పలికించాడు. రాముడి వంటి ఆదర్శమూర్తి రామాయణం వంటి ఆదర్శకావ్యం నభూతో నభవిష్యతి. అంటే పూర్వమందు లేదు, ముందు కాలంలో రాబోదు, మనిషి ఉన్నంత వరకు రామాయణం ఉంటుంది. రామాయణం ప్రపంచ సాహిత్యంలోనే ఆదికావ్యం. వాల్మీకి మహర్షి సంస్కృత భాషలో 24,000 శ్లోకాలతో రాశాడు. రామాయణం ముందు తరాల వారికి స్ఫూర్తిని ఇస్తుంది. అందువల్లనే మనం రామాయణాన్ని తప్పక చదవాలి.